ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. బుద్ధిర్బలమయశోధైర్యం నిర్భయత్వరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ నమస్మరణో భవేత్. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం బాలకాండలోని విశ్వామిత్రుని చరిత్ర అనుసంధానం చేసుకోబోతున్నాం. చతుర్ముఖ బ్రహ్మపుత్రుడు కుశుడు, కుశుడు కుమారుడు కుశనాభుడు, కుశనాభుడు కుమారుడు గాది, గాది కుమారుడు ఈ విశ్వామిత్రుడు. ఈయన మహావీరుడు, రాజై అనేక వేల సంవత్సరాల రాజ్యం చేశాడు. ఒకప్పుడు ఈయన అనేక ప్రదేశాలు చూడాలని కోరిక కలిగింది. ఒక అక్షౌహిణి సైన్యం వెంటరాగా భూమి అంతా తిరిగాడు. నగరాలు, జనపదాలు, నదీ తీర ప్రాంతాలు, పర్వత ప్రాంతాలు, దుర్గమ అరణ్యాలు, ఋషివాటికలు చూసుకుంటూ తన ప్రయాణం సాగించాడు. దారిలో వశిష్ఠాశ్రమం చేరాడు. ఆ ఆశ్రమం అనేక రకాల ఫలవృక్షాలతో, పుష్పలతలతో మనోహరంగా ఉంది. చాలా విశాలమైన ఆ ఆశ్రమంలో ఋషులతో కలిసి సిద్ధ, చారణ, దేవ, దాన, గంధర్వ, కిన్నరులు కూడా నివసిస్తున్నారు. వారిలో కొందరు తపోదీక్షలో ఉన్నారు, కొందరు తపస్సు చేసి స్థితి పొందిన వారు ఉన్నారు, మరికొందరు కఠినాతి కఠినమైన నియమంతో జీవిస్తున్నారు. వీరిలో కొందరు నీరు మాత్రమే తీసుకుని జీవిస్తుంటే మరికొందరు వాయుభక్షణ మాత్రమే చేస్తున్నారు. కొందరు కందమూలాలను, ఫలాలను తిని జీవిస్తుంటే కొందరు చెట్ల నుండి రాని ఆకులు మాత్రమే తిని ప్రాణాలు నిలబెట్టుకుని తపశ్చర్యలో మునిగున్నారు. కొందరు జపోమాదులతో నిమగ్నమై ఉంటే మరికొందరు నిశ్చల సమాధి స్థితిలో ఉన్నారు. వశిష్ఠాశ్రమ పదం బ్రహ్మలోకమివాపరం దదసజేతాం శ్రేష్టో విశ్వామిత్రో మహాబలః. మహాబలశాలైన విశ్వామిత్రుడు రెండవ బ్రహ్మలోకంలో ఉన్న వశిష్ఠాశ్రమం చూశాడు. ఆశ్రమం చేరి వశిష్ఠుడు నమస్కరించాడు. విశ్వామిత్రుడికి వశిష్ఠుడు స్వాగతం చెప్పాడు. దేశాన్ని పాలించే రాజుకు అడవుల్లో ఉన్న తపస్వి చేయవలసిన మర్యాదలన్నీ వశిష్ఠుడు విశ్వామిత్రుడికి చేశాడు. ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. ధార్మికులైన ఆ ఇద్దరు ఒకరి మాటలు ఒకరు సంతోషించారు. ఆ తర్వాత వశిష్ఠుడు, విశ్వామిత్ర, నువ్వు సాటిలేని వాడివి, మహాబలుడు, నీకు నీ పరివారానికి నీ సైన్యానికి ఆతిథ్యం కర్తుమిచ్ఛామి, అతిథి సత్కారం చేయాలని ఉంది, స్వీకరించు. సత్క్రియాం తు భవానేతాం ప్రతిష్ఠతు మయాధ్యతాం రాజాతమతిథి శ్రేష్ఠ పూజనీయ ప్రయత్నతః.
నువ్వు ఈ దేశానికి రాజు, ఆ పైన శ్రేష్ఠుడు అయిన అతిథివి. నీ వంటి వారు మా ఆశ్రమానికి వస్తే పనిగట్టుకుని పూజించాలి. నేను చేయాలనుకున్న సత్కార్యాన్ని స్వీకరించు అన్నాడు. విశ్వామిత్రుడు వినయంగా, వశిష్ఠ మహర్షి, నువ్వు పలికిన ఈ ఆదర ఆదరపూర్వకమైన వచనాలే నాకు గొప్ప ఆతిథ్యం. ఆ పైన ఆశ్రమంలో దొరికే మధురమైన పొలాలు ఇచ్చావు. అలసిపోయి వచ్చిన మాకు అమృతములాంటి నీరు ఇచ్చావు. ఆదరంగా మాట్లాడావు. అందరిచే పూజించబడవలసిన నువ్వు మా కోసం ఇంత చేశావు. ఇంతకు మించి వేరే సత్కారం ఏముంటుంది? నేను పరితృప్తుడనయ్యాను. గమిష్యామి నమస్తేసు మైత్రేయ నక్షస్వ చక్షుష. మీకు నమస్కరిస్తున్నాను, అనుజ్ఞ ఇస్తే వెళ్తాను. నన్ను స్నేహపూర్వకమైన దృష్టితో చూడు, అదే చాలు, అదే నాకు పదివేలు అని వెళ్ళటానికి ఉద్యుక్తుడయ్యాడు. హీవం బ్రువంతం రాజానం వశిష్ఠ పునరేవై మంత్రయతో ధర్మాత్మ పునః పునరుదారదీహి. వశిష్ఠుడు రాజు మాటలను పట్టించుకోకుండా ఉదారబుద్ధితో తన ఆతిథ్యం స్వీకరించమని పునఃపునః మరలా మరలా ఆహ్వానించాడు, బలవంతం చేశాడు. వశిష్ఠుడు పట్టు విడవకుండా ఆహ్వానిస్తుంటే విశ్వామిత్రుడు యథాప్రియం భగవత్తదాస్తు ముని పొంగవ, మహర్షి పూజ్యుడవైన నీవు ఎలా ఇష్టమో అలాగే జరుగుగాక అన్నాడు. విశ్వామిత్రుడు తన ఆతిథ్యం స్వీకరించడానికి అంగీకరించినందుకు వశిష్ఠుడు చాలా సంతోషించాడు. ఆజుహావతత ప్రీత కల్మాషుం ధూత కల్మష. కోపరహితుడైన వశిష్ఠుడు ఎంత చిత్రమైన రంగులో ఉన్న ఒక విశిష్టమైన ధేనువు ఆవు ఉంది. ఆ ధేనువు పేరు శబల. అది కోరిన కోరికలు తీర్చగల శక్తి కాదు. మహర్షి శబలను పిలిచాడు. వచ్చి వినయ విధేయాలతో నిలిచిన శబలతో ఇలా అన్నాడు. శబల, తన పరివారంతో సైన్యంతోనూ విశ్వామిత్రుడు మనకు అతిథిగా వచ్చాడు. ఈ పూట ఇతడికి ఆతిథ్యం ఇవ్వాలి. సామాన్ సామ్రాట్ నుంచి సాధారణ సైనికుడి వరకు ఎవరేమేమి ఏ రుచులు ఇష్టమో వారికి ఆయా రుచులుతో విందు చేయాలి. ఎవరేమి తింటారో వారికి ఆ పదార్థాలు వండించాలి. ఎవరికి ఏ పానీయంపై కోరిక ఉంటుందో వారికి ఆ పానీయం అందించాలి. అందరూ మన విందుతో సంతృప్తులు కావాలి. ఈ విందు వేగంగా ఏర్పాటు చేసి అతిథులను సంతోషపరిచే బాధ్యత నీది అన్నాడు. శబల వశిష్ఠుని మాటలకు జవదాటకుండా ఏర్పాటు చేసింది. భోజనాలకు ముందు మెత్తటి తీయటి చెరుకుగడలు ఏర్పాటయ్యాయి. తేనెలు, పేలాలు క్షణాల మీద ప్రత్యక్షమయ్యాయి. మంచి మంచి పాత్రలు, శ్రేష్టమైన మద్యాలు అవి తాగుతూ తినడానికి పలు రకాల తినుబండారాలు సృష్టించింది. ఆ తర్వాత అనేక పదార్థాలతో మృష్టాన్న భోజనాలు ఏర్పాటు చేసింది. షడ్రుచులతో నోరూరించే అనేక పదార్థాలు, మంచి బెల్లంతో చేసిన మధుర అన్నాలు ఏర్పాటు చేసింది. పర్వతాలు లాంటి అన్నపు రాసులు వస్తున్నాయి, అయిపోతున్నాయి. రాజు, రాజు కుటుంబం, పరివారం, సైన్యం తృప్తిగా భోజనాలు చేశారు. రాజుతో వచ్చిన బ్రాహ్మణులు, పురోహితులు కూడా ఆనందంగా విందు ఆరగించారు. అంతా తృప్తులయ్యారు. ఈ విధంగా వశిష్ఠుడు విందు స్వీకరించి విశ్వామిత్రుడు ప్రయాణానికి సిద్ధమై వశిష్ఠుడు నమస్కరించాడు. విప్రశ్రేష్ఠ, నువ్వు లోకాలన్నిటికీ పూజ్యుడివి. లోకమంతా నిన్ను పూజిస్తుంటే నాపై స్నేహభావంతో నువ్వు నన్ను పూజించావు, ధన్యుణ్ణి. నా విన్నపం ఒకటి విను. నీ వద్దనున్న శబల గోమాల గోవుల్లో రత్నం శ్రేష్టమైంది నీకు తెలియంది కాదు. రత్నహారేచ పార్థివ. రాజుల్లో రాజ్యములో ఉన్న రత్నాలన్నిటికీ శ్రేష్టమైన ప్రతి వస్తువును తమ వద్దనే ఉంచుకుంటారు. ఇది రాజధర్మం.
లోకంలో ఉన్న గోవులన్నింటిలో ఈ శబల శ్రేష్టమైనది. ఇంతకంటే గొప్ప ఆవు మరొకటి భూమి మీద లేదు. అందుచే ఈ దేనువు రాజువులే నా దగ్గర ఉండటమే ధర్మం. ఈ శబలను నాకు ఇవ్వండి. అయితే ఆశ్రమ జీవితానికి ఆవు చాలా అవసరం నాకు తెలుసు. ఈ గోవు నాకు ఇచ్చినందుకు పరమ పవిత్రమైన మీ ఆశ్రమ జీవితానికి ఏ లోటు లేకుండా చక్కగా పాలిచ్చే లక్ష గోవులు ఇస్తా అన్నాడు. అంతవరకు విందు ఆరగించి అంతలోనే ఇలా మాట్లాడిన విశ్వామిత్రుడికి వశిష్ఠుడు శాంతంగానే సమాధానం చెప్పాడు. రాజా, ఈ శబల నాకు గోవు మాత్రమే కాదు, ఈ శబలకు నాకున్న సంబంధం శాశ్వతమైనది. అది విడదీయరానిది. ఇది అది బుద్ధిమంతుడికి కీర్తి ఉన్న సంబంధం వంటిది. అస్యాం హవ్యం చ కవ్యం చ ప్రాణయాత్రా తథైవ చ అయత్నమగ్నిహోత్రం చ బలహోమస్తథైవ చ స్వాహాకార వషట్కారో విద్యా వివిధస్థదా హయతమత్ర రాజర్షే సర్వమేతన్న సంశయ. నా హవ్యం దేవతలకు ఇచ్చే, నా కవ్యం పితృదేవతలకు ఇచ్చే, నా అగ్నిహోత్రం భూతబలి, స్వాహాకార షట్కారాలు అషట్కారాలు దేవతలకు అవిస్సులు సమర్పించడం, వివిధ విద్యలు, ఆఖరికి నా ప్రాణయాత్ర అన్నిటికీ నాకే నాకు ఈ దేని ఆధారం. నీళ్ళు కాదు, లక్షలు కాదు, కోట్ల గల గోవులు ఇచ్చిన ఈ శవను ఇవ్వలేను. శబలను సర్వసతమే తస్ తమేస సచ్చేన మమ సృష్టికరీ సదా కారణై బహువీరాజన్య దాసే శబలాం తవ. ఈ దేనివే నా సర్వస్వం, ఇవే నా ఆనందం రాజా. ఇవే కాదు, ఇంకా చెప్పలేనని కారణాల వల్ల నేను ఈ శబలను వదలలేను. స్పష్టంగా అర్థం చేసుకో, ఈ శబలను ఇవ్వలేను. విశ్వామిత్రుడు సహజంగా వాక్చాతుర్యం కలవాడు. అయినా ఆ శబలను సొంతం చేసుకోవాలి ఆతృత అతడి చేత వేగంగా అనాలోచితంగా మాట్లాడేలా చేసింది. వశిష్ఠముని, సభలకు ప్రత్యామ్నాయంగా నీకు ఏమి కావాలన్నా ఇస్తా. నీకు ఏనుగులు ఇస్తాను, ఉత్తమ జాతస్వాలను ఇస్తాను, మంచి రథాలను ఇస్తాను. నీ వంటి మహాత్ముడికి ఇవ్వబోయేది ఏది సాధారణమైన కాదు. హైరణ్య కషాగ్రైవేయాం సువర్ణరాధాం సువర్ణాంకుశభూషితాం దదామి కుంజరాస్తేషాం సహస్రాన్ని చతుర్దశ. పర్వతముల వంటి పద్నాలుగు వేల మదగజ మదగజాలను బంగారంతో చేసిన మెడతాళ్లతోనూ నడుము తాళ్లతోనూ అలంకరించిన సువర్ణాంకుశాలతో ఇస్తాను. చిరుగంటలు అలంకరించిన ఎనిమిది వందల బంగారు రథాలు సిద్ధం చేయించి ఇస్తాను. ఒక్కొక్క రథం లాగేందుకు మచ్చలేని పాలనుగు లాంటి నాలుగైదు తెల్లటి గుర్రాలను ఇస్తాను. మంగళాశాసన పరయముదాచార్య పురం సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్. తీసేస్తా.
చేసుకో డాడీ, ఇబ్బంది ఏం లేదు.